ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 8వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం దానియేలు 6వ అధ్యాయం 22వ వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన దేవాతి దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉండగలుగుతుంది అనగా, ఎవరైతే దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఉండడం జరుగుతుందో అలాంటి వారి మీద దేవుని కనుదృష్టి అనేది ఉండగలుగుతుంది. దానియేలు యొక్క జీవితము యొక్క విజయ రహస్యాలను గురించి మనం ఆలోచించగలిగితే, అతడు వర్ధిల్లటానికి కారణము ఏమని మనం ఆలోచించగలిగితే, మొదట తన జీవితంలో పరిశుద్ధత ఉంది. రెండవది, అతడు సహవాసపరంగా ప్రార్థన చేసే వ్యక్తి. మూడవదిగా ఒక నిర్దోషిగా తాను జీవించడం. ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవం దానియేలు యొక్క జీవితంలో మనము చూడగలము. అయితే దర్యావేషు 120 మందిని అధిపతులుగా నియమించగలిగాడు. వారిపై ముగ్గురిని ప్రధానునిగా దేవుడు నియమించగలిగాడు. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యమైన వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. ఎప్పుడైతే రాజు దానియేలును రాజ్యమంతటి మీద నియమింపవలనని ఉద్దేశించడం జరగగలిగాదో, అప్పుడే అధిపతులు, ప్రధానులు దానియేలు జీవితములో లోపాన్ని కనుగొనాలని ఎంతగానో వాళ్ళు ప్రయత్నించగలిగారు. దానియేలు నమ్మకస్తుడై ఉండి ఏ నేరము ఏ తప్పు కూడా చేయకుండా దానియేలులో ఎంతో పరిశుద్ధత అనేది తాను పెట్టుకుని జీవించగలిగాడు. అయితే తనకు విరోధముగా లేచినటువంటి వారు దానియేలులో ఏదో ఒక లోపాన్ని కనుగొనాలని వారు ప్రయత్నించినప్పటికీ కూడా కనుగొనలేకపోయారు. దానికి కారణం దానియేలు అతి శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినవాడు అని దైవవాక్యంలో చూడగలం. దానియేలు 6వ అధ్యాయం 3 కానీ 4వ వచనములో కానీ, మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా మనము దేవుని యందు ఆత్మీయతలో సంపూర్ణత కలిగిన వ్యక్తులుగా ఉన్నప్పుడు మనమంటే పట్టనటువంటి అసూయపరుడైనటువంటి సాతానుడు కూడా ఒక్కొక్కసారి మన ఆత్మీయ జీవిత ఎదుగుదలను ఓర్వలేక ఏదో ఒక రీతిగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించగలుగుతాడు. అటువంటి పరిస్థితులలో మన దేవాతి దేవుని యొక్క కాపుదలే మనల్ని కాపాడుతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుడైన పౌలు యొక్క జీవితాన్ని చూడగలిగితే దేవుని యొక్క దృష్టికి అతడు చాలా నిర్దోషమైనటువంటి వ్యక్తిగా ఉండగలిగాడు. అతని యొక్క జీవితంలో మనం చూడగలిగితే పౌలు జీవితంలో ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితురో అట్టి వాటిని చెయ్యుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును అని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8-9లో చూడగలం. అన్యజనులకు అపోస్తలుడైన పౌలు జీవితం కూడా దేవుని దృష్టికి నిర్దోషమైనదిగా ఉండగలిగాది. అందుకే పౌలు యొక్క జీవితంలో మనము చూడగలిగితే అతడు దేవునితో ఎంత సన్నిహితంగా ఉండగలిగాడు. ప్రతి ఒక్క పత్రికలో కూడా వారిని హెచ్చరిక చేసేటప్పుడు హెచ్చరిక పొందుకునే వారికి ఎంత చక్కని మేలుకొల్పును కలిగించేటువంటిదో, తాను ఏమై ఉంటున్నాడో వారు కూడా అదిగా ఉండాలి అనేటువంటి ప్రయాస తీసుకున్నటువంటి వాడు పరిశుద్ధుడైనటువంటి పౌలు. అందుకే నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడుచుకొనుడిని ధైర్యంగా తాను చెప్పగలిగాడు, వ్రాయగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, పౌలు యొక్క జీవితంలో ఎంత విరోధులు తన మీదికి లేచినా తన పక్షమున దేవుడు ఉంటున్నాడని, ఆయనే నాకు ఒక బలమైన భద్రతగా ఉంటాడు అని ధైర్యంతో ముందుకు వెళ్ళగలిగాడు. సింహం యొక్క గుహలో వేయబడిన దానియేలును కాపాడినది దానియేలు యొక్క నిర్దోషమైన జీవితమే. దినానికి 3 పర్యాయములుగా దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి, ఎంతమంది శత్రువుల నేరాన్ని మోపినప్పటికీ కూడా రాజును భ్రమపరిచి శాసనాలు ప్రవేశపెట్టి సింహము యొక్క గుహలో దానియేలును పడవేసిన, అయితే దేవుడు తన దూతను పంపి సింహముల నోళ్లను ముయించడం కూడా మనము చూడగలం. నిజమే, ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము యొక్క నోట నుండి తప్పింపబడి తిని అని 2 తిమోతి 4:17 ప్రకారంగా నిజమైనటువంటి భక్తి కలిగిన బిడ్డలు పరిశుద్ధతలోను ఏ దోషము లేక నిర్దోషమైన వ్యక్తులుగా జీవించే వారి పక్షమున ఎప్పుడు కూడా దేవుడు ఉంటాడు. వారి మీదికి విరోధంగా లేచిన వారిని అణగగొట్టగలుగుతాడు. వారి చేతిలో పడనివ్వకుండా దేవుడే వారికి కాపుదల భద్రతను ఇవ్వగలుగుతాడు. నీవు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారుడవు. నీ ఆత్మీయ జీవితములో ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎంతమంది నిన్ను అభ్యంతరపరిచినా వాటన్నిటిని కూడా నీవు దాటుకుంటూ నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ నీవు దాన్ని కొనసాగించుచున్న వ్యక్తివిగా నీవు ఉంటున్నావంటే దేవుడు నిన్ను బాధపెట్టి హింసించే వారి దగ్గర తలగా పెట్టగలుగుతాడే కానీ దేవుడు తోకగా పెట్టడు. అటువంటి శ్రేష్టమైన అనుభవాలతో ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. ఎవరైతే మీ దృష్టిలో నిర్దోషిగా ఉండడం జరుగుతుందో వారి మీద మీరు దృష్టిని పెట్టే దేవుడు నాయన. ఈరోజు అటువంటి జీవితము జీవించబడేటువంటి బిడ్డల మధ్యన తండ్రి ఎంతమంది తమను బాధ పెట్టే వ్యక్తులు లేచినా ప్రభా, మీ బిడ్డల మీద మీ దృష్టి ఉంది కాబట్టే తండ్రి వారు కాపాడబడుతూ ఉంటున్నారు. భవిష్యత్తులో ఇంకా మీ బలమైన కాపుదల బిడలకిచ్చి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.